కుల బంధువులందరికీ ఆత్మీయ నమస్కారాలు. ఎందుకంటే ఇక్కడ ఏ ఒక్కరి పేరు సంబోధించడం సరైనది కాదు. ఎందుకంటే మనం అందరం ముందు కుటుంబంగా కలిసినాం కాబట్టి ఇక్కడ అందరూ సమానమే. కాబట్టి ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్సులు తెలియజేసుకుంటూ, ఇలాంటి గొప్ప కార్యక్రమాన్ని మరి ఏర్పరిచిన పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. అంటే నన్ను వేదికపైకి పిలుస్తూనే సోదరులు అంగవైకల్యం మరి ఏ దేనికి అవరోధం కాదని చెప్పినందుకు వారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మీకు అసలు విషయం ఏంటంటే నేను ఇలా పుట్టలేదు. 20 ఏళ్ల వరకు నేను వరంగల్ జిల్లాలో తెలుగుదేశం పార్టీకి ఒక వెన్నెముక లాంటి యువ నేతని, చంద్రబాబు నాయుడు గారికి అత్యంత ఆంతరంగికుడిని, ఒక సోదర సమానుని నేను. ఆ దాని వల్లనే నా మాది అసూయ పుట్టి ఒక ఎరుకలవాడు చంద్రబాబు నాయుడు గారికి వితౌట్ అపాయింట్మెంట్తో కలుస్తున్నా అని చెప్పేసి మా సొంత పార్టీలోని ఒక సామాజిక వర్గానికి చెందిన ఒక నేత నా మీద కుట్ర చేసి నా మీద హత్య యత్నం చేసిన ప్రయత్నంలో నేను తప్పించుకునే క్రమంలో గూడ్స్ అంటే ఆ ప్యాసింజర్ ట్రైన్, గూడ్స్ ట్రైన్, నేను కరాటే బ్లాక్ బెల్ట్ జిమ్నాస్టిక్స్ ప్లేయర్ని, గూడ్స్ ట్రైన్ అవతల దూకి సక్సెస్ఫుల్గా ప్యాసింజర్ ట్రైన్ ఎక్కుదాం అనుకునేసరికి స్కిడ్ అయ్యి పడేసరికి నా మీదకి వెళ్ళి ప్యాసింజర్ ట్రైన్ పోయింది. అప్పుడు గూడ్స్ ట్రైన్ వెళ్ళింది. కానీ నాకు అంత చిన్న వయసులో ఆ రోజు రక్తం దొరకడం కష్టం. నాకు రక్తం ఇవ్వడం కొరకు ఎంజిఎంలో గేట్ వరకు లైన్ కట్టారు. ఆ ఎక్కువ నాకు రక్తం ఇచ్చిన వాళ్ళు ఎస్సీ సోదరులు, కంచరకుంట అనే ప్రాంతం నుంచి మన హనుమకొండ జిల్లాలో వాళ్ళందరూ ఇట్లా రక్తం ఇట్లా పోతా ఉంది, ఇట్లా చిమ్ముతుంటే ఇలా రక్తం ఇవ్వడం అంటే ఇవాళ ఆ రోజు ఏకలవ్యుడికి ఏ రకంగా అన్యాయం జరిగిందో నాకు అదే రకంగా అన్యాయం జరిగింది. అయినా నేను ఎక్కడ వెనక అడుగు వేయలేదు. ఖచ్చితంగా ఎరుకల వాళ్ళు ఎక్కడ ఆగేదిలే అని చెప్పేసి 25 ఏళ్ళ వయసులో చంద్రబాబు నాయుడు గారు వితౌట్ ప్రిపరేషన్ తోటి నన్ను రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించుకోవడం జరిగింది. అదే విధంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కూడా మన ఎరుకల సామాజిక వర్గం వాళ్ళకి ఎవరికి అవకాశం ఉన్నా నేను గత ప్రభుత్వంలో కూడా మన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కూడా నామినేటెడ్ పదవి ఇచ్చే విషయంలో నేను అక్కడ ఉండి ముఖ్యమంత్రి గారికి నివేదిక ఇవ్వడం జరిగింది. మన కుల బంధువులందరూ నా దగ్గర వస్తే వాళ్ళని ప్రత్యేక వారి దగ్గర తీసుకొని వెళ్ళి, అంటే ఇక్కడ నేను కాలు పోవడం వల్ల ఏమైనా వెనకడుగు వేసినా కూడా మన కులం ముందుకు వెళ్ళే క్రమంలో నేను ఎవరికి ఏ రకమైన సహాయ సహకారాలు అందించడానికైనా మీకు ఎప్పుడు వెన్నంటి ఉంటానని చెప్పి తెలియజేస్తూ, ఖచ్చితంగా నేను కూడా అనుకున్న లక్ష్యాలకు చేర్చుకొని మన కుల గౌరవాన్ని ముందు ముందుకు తీసుకెళ్తానని చెప్పేసి ఘంటాపథంగా చాటి చెప్తూ ప్రతిజ్ఞ పూనుతూ జై ఏకలవ్య, జై ఏకలవ్య, జై కుర్రు, కుర్రు ఐక్యత. గట్టిగా అనాలి, మొత్తం రెండు రాష్ట్రాలకు రాజధానికి వినబడాలి. కుర్రు ఐక్యత, కుర్రు ఐక్యత, కుర్రు ఐక్యత.
ధన్యవాదాలు వినోద్ గారు. ఈరోజు ముగ్గురు గ్రూప్ 1 ఆఫీసర్లు అయ్యారు, ముగ్గురు డిప్యూటీ కలెక్టర్. ఒక పేద అమ్మాయి మన గోదావరి డిస్టిక్ దగ్గర ఒక పేద అమ్మాయి శ్రావ్య గ్రూప్ 1 ఆఫీసర్ అయి చరిత్ర సృష్టించింది. అదేవిధంగా డిఎస్పి కాశీయ సార్ కొడుకు సందీప్ గ్రూప్ 1 ఆఫీసర్. అదేవిధంగా నేను ఆర్టీసీ కండక్టర్గా ఉన్న ఒక కండక్టర్ కూతురు డిప్యూటీ కలెక్టర్.